పేరిట మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యంలో నుండి ఒక మాటను చదువుకుందాం.
మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, మీ ఘనమైన నామం కొరకై వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాయి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు చదువుకున్నటువంటి లేఖన భాగము సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనము ద్వారా మాతో మాట్లాడండి. మా ఆత్మీయ జీవితాలను పురుకొల్పుకోవడానికి, మా ఆత్మీయ జీవితాలను మీ చేతులకు అప్పగించుకోవడానికి ప్రభు దీని ద్వారా, ఈ లేఖన భాగం ద్వారా నేనేం నేర్చుకోవాలో, మేమేం నేర్చుకోవాలో మాకు నేర్పురమ్మని ప్రభు మీ దాసును మరుగుపరిచి మీ చిత్తాన్ని మీ ప్రజలకు తెలియచేస్తారమ్మని ఘన ప్రభావాలు ఆరోపిస్తూ ప్రభువును రక్షకుడు ప్రాణనాథుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనం పరిశీలించినట్లయితే ఇక్కడ మరి సమూయేలు తల్లి అయినటువంటి హన్నాను గూర్చిన సంగతులు మనం జాగ్రత్తగా గమనించవలసి ఉంది. అప్పటికి సమూయేలు పుట్టలేదు. ఆమె జీవితం అంతా ఎంతో దుఃఖంతో నిండిందిగా ఉంటూ వచ్చింది. కాబట్టి ఆ మాటలో ఆమె చేసిన ప్రార్థనలో మనం ఆ విషయాన్ని గుర్తించవచ్చు. ఆమె చేసినటువంటి ప్రార్థనలో మూడు భాగాలు మరి ఆమె వ్యక్తిగతమైనటువంటివి, రెండు భాగాలు ఆమె దేవుని కొరకు చేసుకున్న తీర్మానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. మనం పరిశీలన చేసినట్లయితే మొట్టమొదటి మాట ఆమె చెప్తుంది ఏమనంటే, నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి. మొట్టమొదటి ఆమె జీవితంలో శ్రమ ఉన్నట్లుగా దేవుని యొక్క సన్నిధిలో ఆమె జ్ఞాపకం చేస్తుంది. వాస్తవానికి ఆమె భర్త ఎల్కానా, ఆయనకు ఇద్దరు భార్యలు.
అయితే ఈమె రెండవ భార్య. మొదటి భార్యకు మరి మనం చూసినట్లయితే ఈమె మొదటి భార్య మరొక ఆమె పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు పుట్టారు కానీ హన్నాకు పిల్లలు పుట్టలేదు. దేవుని వాక్యం మనం గమనించినట్లయితే మరి సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయంలోనే ఈ మాట రాయబడుతూ వచ్చింది. ఏమనంటే ఆరో వచనం, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్నాడు. కాబట్టి దేవుడే ఆమెకు సంతానం లేకుండా చేశాడు అనే మాట ఎంతో స్పష్టంగా మనం గమనిస్తాం. ఒకటి సంతానం లేని బాధ అయితే, మరొకటి సవతితో ఆమెకున్నటువంటి బాధ. అదే ఆరో వచనంలో అక్కడ రాయబడిన మాట ఏంటంటే, పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచూ వచ్చెను. కాబట్టి ఒక ప్రక్క కోపాన్ని పుట్టించే వ్యక్తి ఉంది, ఒక ప్రక్క ఆమెకి సంతానం లేదనేటువంటి బాధ, మరొక ప్రక్క ఆమె సంతానం లేమితో ఉన్న కారణాన్ని బట్టి ఆమెకి విసుగు పుట్టించేలాగా, కోపం వచ్చేలాగా చేస్తున్నటువంటి ఆమె సవతి. ఏనాడు కూడా ఈమె మాట్లాడినట్లుగా లేదు, కానీ మనం లేఖనాల్లో గమనించినట్లయితే ఆమె ఏడ్చుచూ వచ్చినట్లుగా మరి ఏడో వచనంలో మనం చూడగలుగుతాం. కాబట్టి భర్త ఒక ప్రక్క ఆమెను బ్రతిమలాడుతున్నాడు, నేను పది మంది కుమారుల కంటే నీకు ఎక్కువ కాదా, నువ్వెందుకు బాధపడుతున్నావు అని చెప్పేసి భర్త అడుగుతున్నాడు. ఏటేటా షిలోహులో దేవుని మందిరానికి వెళుతున్నప్పుడు మరి అక్కడ దేవునికి బలిగా అర్పించిన దానిలో లేకపోతే తీసుకొచ్చిన దానిలో అందరికీ ఒక పాలు అయితే హన్నాకి రెండు పాలు ఇస్తూ ఉన్నాడు. కానీ ఆమె మందిరానికి వెళ్ళినప్పుడు కూడా ఆమెకు దుఃఖం ఎదురవుతూ వచ్చింది, దుఃఖం ఎదురవుతూ వచ్చింది. కాబట్టి మన యొక్క జీవితంలో మన దైనందిన జీవితాన్ని మనం గమనించుకున్నట్లయితే సామాన్యంగా మనకి ఏదైనా దుఃఖం కలిగిందనుకోండి, మనకు బాధ కలిగిందనుకో, మనం ఏం చేస్తామంటే మనకు బాగా ఇష్టమైన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి లేకపోతే వారితో మన బాధను పంచుకుని కన్నీరు పెట్టుకుంటాం. నన్ను ఇలా అన్నారు, లేకపోతే నన్ను ఇట్లా చులకనగా చూశారు, నన్ను ఎవరూ లక్ష్య పెట్టట్లేదు, నాకు బాధ కలిగేలా ప్రవర్తిస్తున్నారు, నన్ను గేలి చేస్తున్నారు, ఇలా మనం మనుషులతో చెప్పుకుంటాం. కానీ హన్నా జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ఆమె ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఆ భర్తతో కూడా తనే మాట్లాడినట్లుగా లేదు. ఆ భర్త అంటున్నాడు, నీవెందుకు ఏడ్చుచున్నావు, నీవు భోజనం మానుట ఎలా, నీకు మనోదుఖం ఎందుకు, నీకు మనోవిచారం ఎందుకు, నేనున్నాను కదా అని చెప్పేసి ఆయన సముదాయిస్తూ ఉన్నాడు, ఆయన ఓదారుస్తూ ఉన్నాడు. కానీ ఆమె దుఃఖం ఆగటలేదు. కొన్నిసార్లు మన హృదయంలో దుఃఖము ఎంతమంది మనల్ని ఓదారుస్తున్నా ఆ దుఃఖం ఆగదు. కారణం ఏంటంటే మనసుకు తగిలిన గాయము చాలా పెద్దది. ఇక్కడ హన్నా జీవితాన్ని గమనించినప్పుడు ఒకటి, ఆమెకు సంతానం లేకపోవడం ఒకటైతే, మరొక కారణం ఆమె సవతి రోజు మాట్లాడే ఆ యొక్క సూటిపోటి మాటలు హృదయానికి ఎంతో బాధ కలుగు చేస్తూ ఉన్నాయి. నాకే ఇంత బాధ అన్నట్లుగా ఆమె ఎంతో వాపోతుంది, ఎంతో దుఃఖపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆమె ఏం చేసిందంటే తన దుఃఖాన్ని, తన యొక్క శ్రమని దేవుని సన్నిధిలో తీసుకొచ్చి అక్కడ మాట్లాడుతుంది. దేవునితో మాట్లాడడం ప్రారంభించింది. ప్రియులారా, మన అనుదిన యాత్ర జీవితంలో మన సమస్యలు ఎవరికి చెప్పుకుంటున్నాం? మనుషులుగా చాలాసార్లు మనం ఏం చేస్తామంటే మన సమస్యలు పంచుకోవడానికి ఒక తోడుంటే బాగున్ను, నా భర్తతోనూ లేకపోతే నా భార్యతోనూ నా తల్లితోనూ నా తండ్రితోనూ నా కష్టాలన్నీ చెప్పుకుంటాం అనుకుంటాం. అలా చెప్పుకోవడం తప్పు కాదు, కానీ వారందరికన్నా పూర్వము మనం ఎవరికి చెప్పుకోవాలంటే దేవుడికి చెప్పుకోవాలి. మనుషులు కొన్ని అవసరాలు తీర్చగలరు, మనుషులు కొన్ని కార్యాలు చేయగలరు, కానీ దేవుడు అన్ని కార్యాలు చేయగలడు. ఆయన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు కదా. కాబట్టి ఇక్కడ హన్నా యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు హన్నా చెప్పిన మాటను మనము గమనించాలి. దేవుని సన్నిధిలో అంటుంది, నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను ప్రభువా నువ్వు చూడు అంటుంది. కాబట్టి మన శ్రమను దేవుడు చూడాలి అని ఎన్నిసార్లు అనుకున్నాం మనం? నిజంగా మన జీవితంలో అలా అనుకున్నామంటారా? కానీ హన్నా అంటుంది, నా శ్రమను చూడు ప్రభువా. రెండోదిగా ఆమె చెప్పే మాట ఏంటంటే, నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకో. కాబట్టి ఇప్పుడు ఈ అవసరాలన్నీ తీర్చడానికి జ్ఞాపకం చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరు? దేవుడు. కాబట్టి దేవునికి జ్ఞాపకం చేస్తున్నామా మన అవసరతలు, మన అక్కరతలు, మన శ్రమను దేవునితో పంచుకుంటున్నామా? దేవా, నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ దుఃఖం వచ్చింది, నా పరిస్థితి ఇది అని చెప్పి దేవుడితో పంచుకుంటున్నామా? ఎంత సమయము దేవునితో పంచుకోవడానికి కేటాయిస్తున్నాం మన జీవితంలో?
ఇక్కడ మనం చూసినట్లయితే ఆమె తన బాధను దేవునితో పంచుకోవడాన్ని మనం చూస్తున్నాం. దేవునితో పంచుకోవడాన్ని ఆమె పంచుకుని అంటుంది, దేవా నాకు కలిగిన శ్రమను చూడు. రెండోదిగా నన్ను మరుచిపోకుండా జ్ఞాపకము చేసుకో అంటుంది. మూడోదిగా ఆమె అంటుంది, నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేయి. కాబట్టి తన అక్కరత ఏంటో, తనకి ఏమి కావాలో చాలా స్పష్టంగా దేవునికి తెలియజేస్తుంది. మన ఆత్మీయ జీవితంలో మన ప్రతి అవసరత, ప్రతి అక్కరత నేరుగా దేవునికి తెలియచేస్తున్నామా? చాలాసార్లు చాలా విషయాలు దేవుడితో పంచుకోం, మనుషులతో పంచుకుంటాం. అయితే ఇక్కడ హన్నా యొక్క జీవితాన్ని పరిశీలన చేసినప్పుడు ఆమె మనుషులతో పంచుకోవట్లేదు, దేవునితో పంచుకుంటుంది. ఇది ఇక్కడ వరకు ఆమె వ్యక్తిగతమైనటువంటి పరిస్థితులు. ఇప్పుడు రెండోదిగా రెండో భాగాన్ని మనం గమనించినప్పుడు ఆమె దేవుని కొరకు ఎటువంటి మొక్కుబడి కలిగి ఉంది అంటే, దేవా నీవు నాకు కానీ మగబిడ్డనిస్తే మొట్టమొదటిగా నేనేం చేస్తానంటే వాని తల మీదకి మంగళకత్తి రానివ్వను, కాబట్టి వానిని నాజీరు చేస్తాను, నీ కొరకు ప్రతిష్ఠిస్తాను అంటూ చెప్తూ వచ్చింది. రెండోదిగా చూసినప్పుడు ఆమె అంటుంది, ఆ బిడ్డను నీకే అప్పగిస్తాను నీ సన్నిధిలో. చూడండి, సంసోను కూడా మనం గమనించినట్లయితే సంసోను కూడా నాజీరు చేయబడిన వ్యక్తే, కానీ సంసోను దేవుని ఇంట్లో అప్పగింపబడలే. కానీ ఇక్కడ సమూయేలు విషయమై తల్లి అంటుంది, ఆ బిడ్డను నీ సన్నిధిలో నేను అప్పగిస్తాను. అబ్బా, ఎంత మంచి కమిట్మెంట్ అండి. ఎందుకు దేవుని సన్నిధిలో ఇవ్వాలని అనుకున్నదామె? కారణం ఏంటంటే దేవుని కొరకు పనిచేసే ఒక వ్యక్తి కావాలి. అప్పటికే మనం గమనించినట్లయితే మరి దేవుని వాక్యంలో ఈ మాట రాయబడి ఉన్నది. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే మరి దైవజనుడి నుండి ఏలి యొక్క కుమారులు కూడా అక్కడ సేవ చేస్తున్నట్లుగా రాయబడి ఉంది. దేవుని వాక్యంలో మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయంలో మూడో వచనములో మరి చివరి భాగంలో మనం చూస్తాం. ఆ కాలమున ఏలి యొక్క ఇద్దరు కుమారులు హోప్ని పీనెహాసులు మరి వారు యాజకులుగా ఉన్నారు అనేటువంటి మాట ఎంతో స్పష్టంగా రాయబడి ఉంటుంది. కాబట్టి వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క సంగతులన్నింటినీ దేవుని వాక్యం మనం గమనించినప్పుడు వారు దేవునికి విరోధభావమైనటువంటి పరిస్థితులు కలిగినటువంటి మనుషులుగా లేఖనాలు మనం గుర్తించవచ్చు. కాబట్టి వీటన్నిటిని చూసినప్పుడు ఆ తల్లి అనుకుంది, నిజంగా నాకే ఒక కుమారుడు ఉంటే మరి దేవుని పని కొరకు రోషము కలిగి దేవుని సేవించినట్లుగా నేను ఆ బిడ్డను అప్పగిస్తానే అని చెప్పి ఒక తీర్మానం చేసుకుంది. దేవుని ఇంట్లో ఉన్నటువంటి అక్కరతను కూడా తను గుర్తించింది.
కాబట్టి దేవుని యొక్క చిత్తంలో ఆమె ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవా, నీవిస్తే నీ కొరకు వాడతాను. చూడండి, మనలో చాలామంది ఉద్యోగాల కొరకు, ఆయా అవసరతల కొరకు, ఆయా పని కొరకు దేవుని సన్నిధిలో అడుగుతారు. దేవా, మరి పని అయితే నీ పనులు ఇలా కొనసాగుతాను, లేకపోతే నీ పనికి ఇట్లా చేస్తాను అనేటువంటి తీర్మానం, కమిట్మెంట్ వారి జీవితాల్లో ఉండదు. అయితే ఇక్కడ చూసినట్లయితే హన్నా యొక్క జీవితంలో ఆమె కమిట్మెంట్ ఏంటంటే, దేవుని సన్నిధిలో దేవుని కొరకు పని చేయడానికి ఒక సేవకుడు అవసరం. కాబట్టి దేవా, నీవు నాకంటూ ఒక కుమారుణ్ణి ఇస్తే ఆ కుమారుడిని నీ కొరకు ఇస్తాను. ఎంత గొప్ప తీర్మానం ఇది. అయితే ఇక్కడ కూడా మనం గమనించాల్సిన మాట పదకొండవ వచనంలో చివరి భాగంలో ఒకటి రాయబడిన మాట, ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. కాబట్టి మనల్ని గమనించేవారు అనేకులు ఉంటారు, గుర్తుంచుకోవాలి. మన ప్రార్థన జీవితాన్ని, మన పరిస్థితుల్ని గమనించేవారు ఉంటారు. కాబట్టి ఎంతో దుఃఖంతో ఆమె చేస్తున్నటువంటి ప్రార్థన ఏలీ గమనిస్తూ ఉన్నాడు. అయితే ఏలీ ఆమెను సరిగా అర్థం చేసుకోలేదు, మత్తురాలేమో అనుకున్నాడు. ఎంతవరకు మత్తురాలుగా ఉంటావు అన్నప్పుడు కూడా ఆమె ఎంతో తగ్గించుకొని నీ దాసురాలనే నేను అని చెప్పేసి ఆమె మాట్లాడుతూ అన్న మాటలు మనం చూస్తాం. మనోదుఖం కలిగి ఉన్నాను, నేను మద్యం తీసుకోలేదు అని చెప్పేసి ఎంతో చక్కగా దైవజనుడితో కూడా ప్రత్యుత్తరం ఇచ్చింది. కాబట్టి చాలాసార్లు మన దైవజనులు మనల్ని అర్థం చేసుకోకపోవచ్చు, మన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు మనల్ని అర్థం చేసుకోకపోవచ్చు, మన ఇంటి వారు మనల్ని అర్థం చేసుకోకపోవచ్చు. అంత మాత్రాన వారితో గడుసుగా మాట్లాడకూడదు, పోట్లాడే రీతిగా ఉండకూడదు. నీ దాసురాలనైన నేను. కాబట్టి తగ్గించుకుని మాట్లాడేది మన జీవితంలో అవసరం. ఆ తగ్గింపు ఏలీకి ఎంతో సంతోషం కలిగజేసింది. అందుకని పదిహేడు వచనంలో ఆయన అంటాడు, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. కాబట్టి దేవుని దృష్టికి అంగీకారకృతంగా ఉంటూ వచ్చింది, దైవజనుల దృష్టికి కూడా ఆమె ప్రార్థన అంగీకారకృతంగా ఉంటూ వచ్చింది. కాబట్టి ప్రతి పరిస్థితిని దేవుని సన్నిధిలో తెలియజేసేవారిగా మనం ఉండాలి. ప్రతి చోట అనుకువ కలిగి, ఒకవేళ అది అవమానమైనా, అది నిందైనా, అది ఏ పరిస్థితి అయినా దేవునికి అప్పగించుకొని సాత్వికంగా మనం మాట్లాడాలి. సాత్వికమైన నాలుక మనకు అవసరం. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు కదా, మీ మాట ఉప్పు వేసినట్లుగా కృపాసహితంగా ఉండాలి. కాబట్టి హన్నా యొక్క జీవితం మనకెంతో ఆదర్శంగా ఉంది. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలను బట్టి ప్రోత్సహించబడినటువంటి వారమై మనము కూడా ఎటువంటి పరిస్థితులైనా ప్రభు కొరకు రోషం కలిగి జీవించినట్లుగా మరి తీర్మానం చేసుకుందాం.